చూడ్డానికి గ్రాండ్ లుక్ ఉండాలి అండ్ ఎంతసేపు అయినా క్యారీ చేసేటట్లు కంఫర్ట్ ఫీల్ ఉండాలి అని చెప్పి ఇట్లాంటి కొన్ని రిక్వైర్మెంట్స్ అయితే మనకి చెప్పారు. సో నేను దాన్ని మైండ్లో పెట్టుకొని ఈ ఫ్యాబ్రిక్ని అయితే చూస్ చేశాను అనమాట. ఈ ఫ్యాబ్రిక్లో ఒక స్పెషాలిటీ ఉంది, ఏంటంటే మనం ఈ ఫ్యాబ్రిక్ని మనకి నచ్చిన కలర్స్లో డైయింగ్ చేయించుకోవచ్చు. సో వీళ్ళు ఏంటంటే సేమ్ ఇదే కలర్తో లెహెంగాని కస్టమైజేషన్ చేయమని చెప్పారు. ఈ ఫ్యాబ్రిక్కి కింద మొత్తం కట్ వర్క్ వచ్చింది అండ్ ఫ్యాబ్రిక్ మొత్తం కూడాను మిషన్ ఎంబ్రాయిడరీతో మంచిగా ఒక కలంకారీ థీమ్ వచ్చేటట్లు డిజైన్ అయ్యి వచ్చిందనమాట. దీనికి కలర్ కాంబినేషన్లో నేను లావెండర్ కలర్ దుప్పట్టాని సెలెక్ట్ చేసుకున్నాను. ఈ దుప్పట్టాకు కూడా 4 sides gold colour cut work టైప్లో చెమ్కీ టైప్లో వస్తుంది లేస్. కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది ఫుల్ అవుట్ఫిట్ ఎలా టర్న్అవుట్ అయ్యింది అనేది నేను మీకు పార్ట్ 2 వీడియోలో షేర్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా పేజ్ని ఒకసారి ఫాలో అవ్వండి. అలానే నా ఛానల్ నేమ్ వచ్చేసి విజ్జు క్రియేషన్స్ ఛానల్ని కూడా ఒకసారి విజిట్ అవ్వండి. Thank you for watching. Bye bye.